ఈ యొక్క జత యజమానిని కోవడ ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. ఒకసారి మనకి గట్టిగా చప్పట్లు, ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. Thank you. అన్న సర్వన ఒకటైనా రైతు బిడ్డగా గరిడా పెట్టి పట్టాలు పెట్టి ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా కోవట ప్రభాకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నామండి. చెప్పులు చెప్పులు. ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ ఎప్పుడు చూడాలనుకున్నా గుర్తుగా ప్రతి కార్యక్రమాన్ని ఫోటోలు కానీ వీడియోలు కానీ అన్ని కూడా జాగ్రత్తగా నీట్గా హెచ్డి క్వాలిటీతో తీస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి మన్నా స్టూడియో ప్రొద్దుటూరు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అది ఓకే, thank you అయ్యా. ప్రొద్దుటూరు మన్నా స్టూడియో వారికి కూడా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అవును లేనా.
కనియాల కనియాల ఈ యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క రాతి దూలంలో శాశ్వత విరాళంగా ఇచ్చినటువంటి దాత అండి. ఈ యొక్క రైతు సంబరాలకు న్యూ కేటగిరీ విభాగానికి ఆ యొక్క బండను విరాళంగా ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు లోమడ వీరారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులైనటువంటి లోమడ వీరారెడ్డి గారు, వీరకృష్ణారెడ్డి గారు ఆ యొక్క రాజదూలంలో శాశ్వత విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సభా మూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి వారికి కూడా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమై గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నస్సం బైపిరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. జత యొక్క చిరునామా. చివరి జత వారు రెడీగా బయలుదేరావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా! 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 మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. చివరి జత ముగింపు జత ముగింపు ఘట్టం వారి జత రెడీగా రావాలా? చావంటే భయపడడానికి అల్లాటప్పగా గల్లీలో తిరిగే గుండా నా కొడుకు అనుకున్నారా? రాథోడ్ విక్రమ్ రాథోడ్. ఆహా! చివరి జత వారు బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు.
నా సున్నమేనా ఒకసారి ఆ చివరి చివర లైన్ వేయాల, సున్నం వేయాల. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత రెండవ రౌండ్లో.
ఈయన కాడ అన్నా భాషనా బాటిల్ భాషనా బాటిల్ ఉందినా? నా బాటిల్ ఉందా మన కాడ?
నీ బ్యాగులో ఉంది కదా.
నా బ్యాగులో ఉత్తది, నీళ్ళు లేవు దాంట్లో.
అవును, పంపించాను కానీ
ఇదయింది ఉంది నా బ్యాగు. ఎవరు ఎవరిని ఆడ తీసుకోను ట్రాక్టర్
హుసేన్ ఇల్లోడ ఇదిలో
నా
హుసేన్ ఇల్లోడ ఇది ఈ రెండు ఒకటే.
ఈడ పన్నెండు ఈడ పన్నెండు ఆడ ఎనిమిది నా ఆడ బ్యాగ్ ఉంది నా లోపల.
అది రెండు వందల యాభై కోట్ల పన్నెండు బొక్క.
రెండు ఒకటి లోడాంగ అయితే
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత చివరి ఘట్టమండి, రెడీగా రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాన్నపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత రావాలా.
ఏడు ఏడు
ఏంది ఇది పట్టుకున్నావు?
నేను జూమ్ చేయాలి నాకు వస్తుంది.
గణేష్ చింతకుంట గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో చల్లని రుచికరమైన మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగిందండి. లీటర్ యాభై రూపాయలు ఇచ్చినా కానీ అటువంటి రుచికరమైన మజ్జిగ దొరకవు. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఎవరైనా తాగకుండా ఉంటే వెళ్ళి తాగండి. ఈ రోజుకి అదే ఫుల్ బాటిల్ మందు అనుకుని తాగండి అందరూ కూడా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆడ గ్లాసులు లేవు, చాలులే. ఇంకా పువ్వు తాగిన కాడికి బాగున్నా నీ
ఆహా
పువ్వునాకనా అడిపోయి అడిపోయి ఆడ జనంలో దుబ్బుకొని
మరి ఎట్లా అనుకున్నావు నువ్వు? ఉండూరు నువ్వైతే మాట్లాడుతున్నా అయిపోయి
ఎన్ని ఉండరు నేనా నేనా ఉండరు వాళ్ళు ఉండరు వాళ్ళు
ఆహా
వాళ్ళు
ఎక్కా ఎక్కా
ఏమన్నా ముగ్గురు ఒకడు ఏమన్నా బసలు పోలే ఏమన్నా.
నీ మాటలే మాట్లాడా, ఆయన పొక్కనటోళ్ళే మాట్లాడా.
ఏమయ్యా జమాలయ్య, లైవ్ ఛానల్ పెట్టావా? ఏం తేజ, నీకు పోటీకి వచ్చాడు జమాలయ్య దువ్వూరు మండలంలో. తేజాని అనుకుంటే జమాలయ్య వచ్చాడు ఇప్పుడు లైవ్ ఛానల్ పోటీనా? ఇద్దరు పోటీ పడి సిల్లులు కొట్టుకున్నారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కమ్మాయి వినుకొండ రఫీ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ! ఆహా! ఎక్కా, ఎక్కా. ఆహా! ఆహా!
వాళ్ళకి నేను తాగిన
ఎవరున్నారు?
పెరుగు వీరేంద్ర యాంకర్.
ఆహాహాహా! ఎక్కా, ఎక్కా, ఎక్కా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానాన్ని కూడా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఎక్కా. ఆహా! ఎక్కా, ఎక్కా, ఎక్కా. ఆహా, ఆహా, ఆహా. గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మంచి రుచికరమైన మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి మజ్జిగ తాగాలి. మన్నా స్టూడియో వాళ్ళు చాలా కష్టపడుతూ అన్ని కూడా బాగా నీట్ గా ఎడిట్ చేస్తున్నారు. వారికి కూడా, స్టూడియో వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ప్రొద్దుటూరు వారికి కూడా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఏడవ రౌండ్లో. ఆహా! కేక, కేక, కేక! ఆహాహా! చివరి జత, చివరి ఘట్టం, ముగింపు జత, ముగింపు ఘట్టమైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓకులపల్లి గ్రామం, సున్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. చివరి జత ముగింపు జతతో ఆ యొక్క జతతో ఈ యొక్క రైతు సంబరాలు ముగింపోతాయి. ఆరు జతలకు ఆరు బహుమతులున్నాయి. ప్రతి జత యజమాని కూడా దేవస్థానం వద్దకు అందుబాటులో ఉండాలండి. ఆహా! కమిటీ నిర్వాహకులు, చింతకుంట గ్రామ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారిపల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ಹೋಗು ಕತ್ತು ಉಂಗ್ಲೇ ಪೈಸಾವು
ఆహా!
బైక్ దాదాం.
ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క గంగా జాతరను మొత్తం అన్నింటినీ కూడా ప్రతి కార్యక్రమాన్ని ఈవేళ నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా జాగ్రత్తగా ఎడిట్ చేసి ఫోటోలు కానీ వీడియోలు కానీ అన్ని కూడా తీసి ఆల్బమ్ మాదిరిగా తయారు చేసి కమిటీ వారికి ఒక కానుకగా అందించి ప్రతిరోజు కూడా చూసుకున్నప్పుడల్లా ఈ యొక్క గంగా జాతర ఇంత అంగరంగ వైభవంగా చేశామా అనే విధంగా చూపించడానికి కృషి చేస్తున్నటువంటి మన స్టూడియో ప్రొద్దుటూరు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి కమిటీ నిర్వాహకుల తరపున. మజీద్ అదవా. ఆహా!
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఏంది? తాగి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి ఈ జత తొమ్మిదవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. చివరి జతగా మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్ జతగా heavy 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 competition జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా, కాడి లోపలైనా కట్టుకోవచ్చండి, మీ ఇష్టం అది. లైన్ టచ్ కావాలి, జాగ్రత్త. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందె గోపాలకృష్ణ గారు సమయం మూడు నిమిషాలు ఉన్నది. అందె గోపాలకృష్ణ గారు, దువ్వూరు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నష్టం బైపురెడ్డి గారు, పొట్లపాటి గ్రామ, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి జత రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఆహా, గణేష్ ఉత్సవ కమిటీ చింతకుంట వారి ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్లి రుచికరమైన మజ్జిగ తాగాల్సిన విజ్ఞప్తి చేస్తున్నామని రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. మీరు ఈ రౌండ్ లో నూట ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నా కోర్టు లోపల గుంపులు విరిగినా ఎవరిని రాయొద్దన్నా, ఎవరిని రానియద్దు చివర్లో దయచేసి. మంచి హెవీ కాంపిటీషన్ జత ఉన్నాయండి చివర్లో. హెవీ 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 కాంపిటీషన్ జత సిద్ధంగా ఉన్నా ఎవరు రావద్దు కోర్టు లోపలికి. లైన్ తలనా అందరూ. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ముప్పై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాల, రెండవ స్థానంలో కొనసాగాలన్నా. కరదన్న నలభై ఐదు సెకండ్లు సార్, నలభై సెకండ్లు. టచ్ కావాలి, జాగ్రత్త. జనా ఎవరు కర్రదెత్తుకు ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పద పది ఐదు. అన్నా అందరూ ఎన్నిక జాగ్రత్త కొలుస్తాం, మేము కొలుస్తాంలేండి. Hello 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 అన్నా, ఏమన్నా ఇది పందెమా కాదయా?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుమాయి గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామ, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల ఎనభై అడుగుల ఒకటి నర్ర అంగుళం దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి. పదకొండు రౌండ్లు తిరిగి ముప్పై అడుగుల ఒకటిన్నర అంగుళం దూరాన్ని లాగడం జరిగింది. ముందు జత ముప్పై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. అనగా మూడున్నర అంగుళం మాత్రమే వ్యత్యాసం ఉన్నదండి. సార్ ఒకసారి మొత్తం మీరు యాక్షన్ తీసుకోవాలి సార్, ఇంకా లేకుంటే అరికట్లేమో చివరి జతను. మంచి హెవీ కాంపిటీషన్ సార్ అది. అందరినీ బయట పంపించారు సార్, మురికలు తీసుకోండి సార్ మీరు, ఇంకా కాదు లేకపోతే.